మంత్రం జపం అని అంటుంటారు, మంత్ర జపం అంటుంటారు. ఇదేమన్నా తప్పుపోతే మనకేమైనా పాపం తగులుతుందా, అనాచారమా అంటే, ఒకటి మంత్రం నిత్యం పఠిస్తూ ఉంటే అది మంత్రజపం అవుతుంది. అంటే పదే పదే వల్ల వేయడాన్ని మంత్రజపం అంటారు. ఈ మంత్రాలు పూజ చేసేటప్పుడు మంత్రం ఎవరు చదువుతారు అంటే, కొంచెం మంత్రం అంటే సంస్కృతం కొంత తెలియాలి. అందుకే మన దగ్గర ఉన్నటువంటి భక్తిలో కొంత అందరూ కూడా పామరులే ఉండరు, అందరూ పండితులే ఉండరు, పామరులు కూడా ఉంటారు. అందుకని వాళ్ళు ఏం చేస్తుంటారు, మంత్రము మాకు రాదు అనేసి అయ్యా స్వామి నువ్వే మాకు దిక్కు, నువ్వు ఉంటే చాలు కాపాడయ్యా తండ్రి అంటారు. మరి ఇది మంత్రం కాదా, మరి దీనివల్ల ఫలితం ఇవ్వడా అంటే ప్రతి అక్షరం మంత్రం, మంత్రం కాని అక్షరమే లేదు అంటారు మన సంస్కృతిలో. కాబట్టి ప్రతిదీ మంత్రం కిందే తీస్తాం. అయితే ఏవైతే వైదికంగా ఉన్నటువంటి కొన్ని మంత్రాలు ఉన్నాయో ఆ మంత్రాలని సరే తప్పుపోయినా పర్వాలేదు, పరమాత్మ మనవాడే కదా, ఏమనడు అనేటువంటి భావన మాత్రం సరి అయింది కాదు. తెలియక ఏదైనా తప్పు చేస్తే అప్పుడు పర్వాలేదు, కానీ పర్వాలేదు కదా అని ప్రతిసారి అదే తప్పు చేస్తే అది తప్పు అవుతుంది. అందుకని ఏ మంత్రం చదివి, ఇప్పుడు లలితాన సహస్రం అన్నారు అనగానే ఏంటి, ఇది సంస్కృతంలో ఉంది, సంస్కృతం కొంచెం తెలియాలి, లేదు చదువుతూ చదువుతుంటే వస్తుంది. మరి అందులో అనుష్టుపు ఛందస్సు, ఛందస్సు కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం ఎక్కడ దీర్ఘ తీయాలి ఎక్కడ తీయకూడదని తెలుస్తుంది. నాలుగు సార్లు విని ఐదోసారి మొదలు పెడితే పెద్ద కష్టమే రాదు, పెద్ద నష్టమే రాదు. అయితే అలా అని మరి చదవనంత కాలం రాదు కాబట్టి మొదట్లో చదువుతూ ఉన్నప్పుడు కొద్దిగా శ్రద్ధగా కాన్సన్ట్రేషన్ ఎట్లా ఉండాలంటే మంచిగా ఒక్కొక్క అక్ష ఒక్కొక్క నామాన్ని శ్రీమాత్రే నమః అని మొదలు పెడతారు కదా, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యుద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, ఇలా ఒక్కొక్కటి మనం కొద్దిగా నెమ్మదిగా చదివితే ఆ తర్వాత అందరు చెప్పినట్టు మేమండి లలిత ఇరవై నిమిషాల్లో పూర్తి చేస్తామంటే చెయ్యొచ్చు. కానీ గబగబా పరిగెత్తుతూ ఆ దీర్ఘాలు అటు ఇటు అయినప్పుడు అర్థం మారుతుంది. అర్థం మారినప్పుడు ఏంటంటే అమ్మను వేడుకునే విధానం కాస్త అమ్మ కోపం తెచ్చే విధంగా ఉంటుంది అని చెప్పిన మాట కూడా నిజమే. అలానే అమ్మ కోపగించి ఉంటుందని కాదు. అయితే ఈ తప్పు పదే పదే చేస్తే మాత్రం సరి అయింది కాదు. ఎందుకంటే ఏదైనా సరే మనం ఒక విషయాన్ని పాటిస్తూ ఉంటాం కదా, ఏదైనా సరే మనకు పెద్దవాళ్ళు ఒక మాట చేస్తుంటారు, తదాస్తు దేవతలు ఉంటారు అంటారు. అంటే ఎప్పుడైనా పిల్లల్ని అలా తిడుతుంటే మనం అంటుంటాం, అలా తిట్టొద్దు, తదాస్తు దేవతలు ఉన్నారు అంటారు. ఏదైనా అంటే పదే పదే ఒక మాట చెప్తే అది నిజమయ్యే అవకాశం ఉంది కాబట్టి తప్పును పదే పదే చదువుతూ ఉంటే ఆ తప్పు వల్ల మనకు కొంత నష్టం జరిగేటువంటి ప్రమాదం అయితే ఉంది. కాబట్టి ఎప్పుడో ఒకసారి తెలియక ఏదైనా అయితే ఆ అపచారాన్ని మన్నించమని అమ్మకు చెప్తూనే, అందుకే అపచార దోషంలో చివరిగా అప స్తోత్రాలని చదువుకుంటాం. ఎందుకు అంటే ఇది తెలియక చేసినటువంటివి తెలిసి చెయ్యలేదు అని చెప్తూ, అలాగే చా మనం ఒక నమ్మకంతో ఉన్నాం కదా, మనం ఈ మంత్రాన్ని చదవాలి లేకపోతే ఈ సహస్రనామాన్ని చదవాలి అనేటువంటి ఒక దీక్షలో ఉన్నాం కదా, దీనివల్ల మంచి ఫలితం వస్తుంది, మన ఇంట్లో మంచి జరుగుతుందని అనుకున్నాం కదా. కాబట్టి కాస్త జాగ్రత్తగానే, తొందర ఎందుకు, నెమ్మదిగా చదువుదాం, జాగ్రత్తగా చదువుదాం, తప్పులు లేకుండా చదువుదాం, నేర్చుకుని చదువుదాం, దాని ఫలితాన్ని పొందుదాం.